سلامي سلامي لقوم كرام بدوا في الظلام كبدر التمام. أتينا.
అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. సోదరులారా, సోదరీమణులారా, చాలామంది అడిగేటువంటి ఒక ప్రశ్న ఏమిటంటే, అఫ్రోజ్ భాయ్, ఉదయం నమాజ్కి లెగవాలి అంటే, ఫజర్ నమాజ్కి లేవాలి అంటే ఏం చేయాలి అని. ఫజర్ నమాజ్కి మెలకు రావాలి అంటే కొన్ని పనులున్నాయి సోదరులారా, సోదరీమణులారా. అందులో ఒక పని ఏమిటి అంటే, రాత్రి తొందరగా పడుకునే ప్రయత్నం చేయాలి. రాత్రులు డైలీ 11 అయిపోతుంది, నెమ్మదిగా 10లోకి రావాలి, నెమ్మదిగా 9:30, నెమ్మదిగా 9, ఈ రకంగా పడుకుంటే అల్లాదల్లా ఉదయం తొందరగా మెలకు వస్తుంది. కానీ పడుకోనివ్వట్లేదు కదా, ఇప్పుడు పడుకోనివ్వట్లేదు కదా. ఏమిటి అయ్యా అంటే, ఒక డబ్బా ఉంటుంది కదా ఇంట్లో, టీవీ డబ్బా, దాంట్లోనేమో ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి కంటిన్యూ సీరియళ్ళు. ఆడవాళ్ళకి అది, మగవాళ్ళకేమో ఆన్లైన్ బిజీ, పడుకోవట్లేదు కదా. సోదరులారా, సోదరీమణులారా, తొందరగా పడుకోపోవడం చాలా రోగాలకి ఒక కారణం. ఇది నా మాట కాదు, డాక్టర్లు పరిశోధించి చెప్పిన మాట ఇది. ఆలస్యంగా పడుకోవడం చాలా రోగాలకి కారణం. అందుకే తొందరగా పడుకోవడం ఇది ప్రవక్త వారి యొక్క సాంప్రదాయం. అల్లాహ్ నబీ సల్లల్లాహు అలైహి వసల్లం ఇషా నమాజ్ తర్వాత తొందరగా పడుకునేవారు, ఉదయాన్నే చాలా తొందరగా లేచేవారు. అందుకు తొందరగా పడుకునే అలవాటు చేసుకోవాలి. రెండవ అలవాటు మనం చేసుకోవాల్సింది ఏంటంటే సోదరులారా, సోదరీమణులారా, హృదయపూర్వకంగా సంకల్పం. అంటే నేను ఏది ఏమైనా రేపొద్దున ఫజర్కి లెగాలి అని సంకల్పం బలంగా చేయాలి. ప్రొద్దున్న ప్రయాణం ఉందండి, చాలా దూర ప్రయాణం, ఆ ట్రైన్ మిస్ అయిందంటే మళ్ళీ ట్రైన్ లేదు ఇంకా మర్నాడు రోజు దాకా, రేపు అక్కడ హాజరైపోవాలి. ఏం చేస్తామండి? ఒకటి కాదు, రెండు కాదు, 3-4 అలారాలు ఆడతాం మనం, ఏదైనా లెగాలి అని చెప్పి. మరి నమాజ్ ఈ ప్రయాణం కంటే ఇంపార్టెంట్ కదా. ప్రళయ దినం రోజున అల్లా ముందు మొట్టమొదట లెక్క తీసుకునేది ఈ నమాజ్ కోసమే కదా అల్లా. మరి అలాంటి నమాజ్ని వదిలేయటం ఇది సమంజసం కాదు కదా. దానికోసం బలమైన సంకల్పం చేయాలి.
తర్వాత మూడో పని, అలారం పెట్టుకుంటాం కదా మనం. అలారం దూరం దూరంగా పెట్టుకోవాలి, దగ్గరగా పెట్టుకోకూడదండి. మనం దగ్గరగా పెట్టుకుంటే మనకు తెలియకుండానే మనం లేచి ఆఫ్ చేసి పడుకుని పోతాం. అందుకే కాస్త దూరంగా పెట్టాలి. అలాగని వైబ్రేషన్ పెట్టకూడదు. వైబ్రేషన్ పెడితే ఏ పైన పెట్టారనుకోండి, ఫోన్ కింద పడుద్ది, మొత్తం డిస్ప్లే పగిలిపోద్ది. దానికోసం వైబ్రేషన్ కాకుండా ఓన్లీ అలారం, కొద్ది పెద్ద సౌండ్ దూరంగా పెట్టుకోవాలి. పెళ్ళైన భార్యాభర్తలు అయితే రాత్రి కలిసిన తర్వాత వెంటనే స్నానం చేసేస్తే గొడవ వదిలిపోద్ది, అల్లా వల్ల ప్రాబ్లం ఉండదు, ప్రాబ్లమే ఉండదు. ప్రొద్దున లేచి తొందరగా నమాజ్ చేసుకోవచ్చు. దానికోసమే సోదరులారా, సోదరీమణులారా, ఈ పనులు మనం కనుక పాటిస్తే ఇన్షాల్లా ఉదయం నమాజ్ చేయటం చాలా సులభమవుతుంది. అలాగే అల్లాతో కూడా దువా చేస్తూ ఉండాలి. అల్లా మాకు ప్రతిరోజు 5 పూట్ల నమాజుని స్థిరముగా ఆచరించే భాగ్యం ప్రసాదించాలని చెప్పి దువా చేస్తూ ఉండాలి. దువా ఒక ఆయుధం అన్నమాట విశ్వాసికి. దువా ఒక కవచం. దీని ద్వారా అల్లాతో అడిగి మనం తీసుకోవచ్చు. శైతాన్ యొక్క ఏదైతే వాడేసే బాణాలు ఉన్నాయో వాటి నుంచి మనం రక్షించుకోవచ్చు. అందుకోసం అల్లాతో దువా చేస్తూ ఉండాలి. ఎలా మాకు జీవితాంతం 5 పూటలు నమాజ్ చేసే భాగ్యం ప్రసాదించు అని చెప్పి. అల్లా తబారక్ తాలా మీకు నాకు చెప్పి వినడం కంటే ఆచరించే భాగ్యం ప్రసాదించుగాక. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహ్. మళ్ళీ సహోదరులకు సహోదరీమణులకు శైతాన్ ఒక ఆలోచన వేస్తాడు మనకి. ఏమంటే ఈ పనులన్నీ మనతో అయ్యేవి కాదులే, ఎక్కడ చేయగలుగుతాం మనం, ఈ ఆలోచన మీలో రానివ్వకండి. లా హౌల వలా కువ్వత ఇల్లా బిల్లా చదవండి. ఎందుకంటే మనకి ఒకప్పుడు మొబైల్ అంటే తెలీదు, దాన్ని ఎలా యూజ్ చేయాలో కూడా తెలీదు. మనం నేర్చుకోవాలనుకున్నాం, ఇది ఎలాగైనా మనం ఈ పని చెయ్యాలి అనుకున్నాం, నేర్చుకోవాలనుకున్నాం, అలవాటు చేసుకోవాలనుకున్నాం, చేసుకున్నామా లేదా? ఇప్పుడు చిన్న ఫోన్ కాదండి, ఇప్పుడు పల్లెటూరులో ఉన్న ముసలోళ్ళు ఆండ్రాయిడ్ మొబైల్ వాడుతున్నారా లేదా? ఇంతకుముందు మనకి పొయ్యి అంటే తెలుసు, వంటకి గ్యాస్ అంటే తెలీదు. అయ్యి బాబాయ్ గ్యాస్ ఏమైపోద్ది ఏంటో అంటే ఏమవుద్ది, నేర్చుకుంటే అదే మనకు అలవాటు అయిపోద్ది అని చెప్పి మనం అది నేర్చుకున్నామా లేదా? ఎలాగైతే మనం ప్రాపంచిక పనుల్లో నేర్చుకోవాలి, చేయాలి అని చెప్పి అనుకుంటున్నామో, అలాగే మనం ఇక్కడ ఏదైతే మాటలు మనం చెప్పుకున్నామో ఆ మాటలు చేద్దాం, అసలు ప్రారంభిద్దాం, అల్లా ఏదో ఒక దారి తెరుస్తాడని చెప్పి సంకల్పం చేస్తే అల్లా ఏదో ఒక దారి తెరుస్తాడు. అల్లా తబారక్ తాలా మీకు నాకు చెప్పి ఉండడం కంటే ఆచరించే భాగ్యం ప్రసాదించుగాక. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.